Welcome to my channel Neeku Cheppali. ప్రతి భావానికి ఒక కథ.
హలో ఆల్, ఇవాల్టి కథ మనసు మాట వినదు episode nineteen. All eighteen episodes playlist link డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. స్వప్న అభయ్ కలిసి ఉన్న ఫొటోస్ తీసుకుని రాహుల్ స్వప్న ఇంటి కాలింగ్ బెల్ కొడతాడు. స్వప్న అమ్మ డోర్ ఓపెన్ చేస్తుంది. ఎవరు బాబు నువ్వు అంటుంది. ఆంటీ నేను స్వప్న క్లాస్మేట్ని. అవునా బాబు, రా లోపలికి అంటుంది. హాల్లో కూర్చున్న స్వప్న నాన్న ఎవరు అంటాడు. మన స్వప్న క్లాస్మేట్ అంట, ఏదో పనుండొచ్చాడంట. నువ్వు కూర్చో బాబు, నేను వెళ్ళి స్వప్నను పిలుస్తాను. ఏమండి మీరు మాట్లాడుతూ ఉండండి అని ఆమె వెళ్ళబోతూ ఉంటే, ఆంటీ మీరు ఆగండి, నేను స్వప్నతో పనుండి రాలేదు, మీతో అంకుల్తో మాట్లాడాలని వచ్చాను అంటాడు రాహుల్. మాతోనా, ఏంటో చెప్పు బాబు అంటాడు స్వప్న నాన్న. అంకుల్ నేను ఇలా చెబుతున్నానని మీరు తప్పుగా అనుకోకండి. స్వప్న తన చేతులారా తన లైఫ్ స్పాయిల్ చేసుకుంటుంది, అది చూడలేక మీతో మాట్లాడదామని వచ్చాను. మా స్వప్న లైఫ్ స్పాయిల్ చేసుకోవడం ఏంటి బాబు, నువ్వేం మాట్లాడుతున్నావు అంటుంది స్వప్న అమ్మ. చెప్తానా ఆంటీ, మీరు కూల్గా వినండి. స్వప్న అభయ్ అనే ఒక అతనితో చట్టా పట్టాలేసుకుని ఇష్టం వచ్చినట్లు తిరుగుతుంది. ఏయ్ బాబు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మా అమ్మాయి ఎలాంటిదో మాకు తెలుసు. ఎవరో ఏంటో చెబితే మేము నమ్మాల్సిన అవసరం లేదు. నువ్వు ముందు ఇక్కడి నుండి వెళ్ళు అని స్వప్న తండ్రి అంటాడు. ఓకే అంకుల్, నేను వెళ్తాను. వెళ్ళే ముందు ఒక మాట, మీరు నేను చెప్పేవన్నీ నమ్మాల్సిన అవసరం లేదు అని తన దగ్గర ఉన్న ఫొటోస్ కవర్ని స్వప్న నాన్నకిచ్చి, అంకుల్ ఒకసారి ఇవి చూడండి, అప్పుడు మీకే క్లారిటీ వస్తుంది అని చెప్పి రాహుల్ వెళ్ళబోతూ ఉండగా స్వప్న నాన్న ఫొటోస్ బయటకు తీస్తాడు కవర్ నుండి. అందులో స్వప్న అభయ్ పార్కులో హగ్ చేసుకున్న ఫోటో, షాపింగ్ మాల్లో ఎదురెదురుగా కూర్చుని కాఫీ తాగుతున్న ఫోటో, ట్రైన్లో చనువుగా ఉన్న ఫోటో మరియు అభయ్ స్వప్నకు రెడ్ రోజ్తో ప్రపోజ్ చేస్తున్న ఫోటో, ఈ నాలుగు ఫొటోస్ ఉన్నాయి. అది చూసిన స్వప్న నాన్న ఒక్క నిమిషం ఆగు రాహుల్ అంటాడు. రాహుల్ వచ్చి మళ్ళీ సోఫాలో కూర్చుంటాడు. ఏంటయ్యా ఇదంతా నిజమేనా? మా స్వప్న ఇలా చేస్తుందంటే మేము నమ్మలేకపోతున్నాం అని స్వప్న తల్లి బాధతో అంటుంది. ఆంటీ ఇందులో స్వప్న తప్పేమీ లేదు, వాడే స్వప్న చుట్టూ తిరిగి మ్యానిపులేట్ చేసి తనను వాడి వైపు తిప్పుకున్నాడు. వాడు పెద్ద రోగ్ అంకుల్, వాడికి లేని అలవాటే లేదు అని రాహుల్ ఉన్నవి లేనివి అన్నీ చెప్పి అభయ్ని స్వప్న తల్లిదండ్రుల దగ్గర బ్యాట్ చేస్తాడు. ఈ విషయం మీరు స్వప్నని అడిగినా తను నిజం చెప్పదు అంకుల్, ఇంకా అవసరమైతే నేనే మంచివాడిని కాదని చెప్తుంది. వాళ్ళు మీ నుండి ఎస్కేప్ అవ్వడానికి నిందను నా మీద వేస్తారు. నేను గమనించానండి, అది ఈ మధ్య ఎప్పుడు చూసినా ఏదో ధ్యాసలో ఉంటుంది, ఎక్కువ ఫోన్లోనే ఉంటుంది, ఇదే అన్నమాట సంగతి అని స్వప్న అమ్మ అంటుంది. స్వప్న స్వప్న ఏ స్వప్న ఇట్రా, ఏంటి డాడీ అన్నిసార్లు పిలుస్తారు, వస్తున్నాగా అని అటు చూడగానే హాల్లో రాహుల్. స్వప్న ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏయ్ నువ్వేంటి మా ఇంట్లో, వెళ్ళు ఫస్ట్ మా ఇంట్లో నుండి. అతను వెళ్తాడులే కానీ వీటి సంగతి ఏంటో చెప్పు ఫస్ట్ అని స్వప్న నాన్న తన చేతిలో ఉన్న ఫొటోస్ను టీపాయ్ మీద స్వప్నకు కనిపించేటట్లు విసిరేస్తాడు. స్వప్న ఆ ఫొటోస్ తీసుకొని చూస్తుంది, షాక్ అవుతుంది. డాడీ నేను చెప్తాను వీటి గురించి, ఫస్ట్ వీడిని మాత్రం బయటకు పంపించండి అంటుంది. ఆ బాబునేంటే బయటకు పంపేది, నువ్వు చేసినవన్నీ చెప్తాడనా అని వాళ్ళ అమ్మ స్వప్నను గద్దిస్తుంది. అమ్మ నేనేం చేశాను అమ్మ, వీడు చెప్పేవేమి మీరు నమ్మకండి, వీడు అస్సలు మంచివాడు కాదు, వీడు చెప్పేవన్నీ అబద్ధాలే అంటుంది. మాకు తెలుసులే ఎవరు చెప్పేది నిజమో ఎవరు చెప్పేది అబద్ధమో, చదువుకోమని కాలేజ్కి పంపిస్తే నువ్వు చేస్తున్నది ఇదా అని స్వప్నను తిడుతుంది వాళ్ళమ్మ. డాడీ ప్లీజ్ మీరైనా నా మాట నమ్మండి డాడీ, వీడిని నమ్మకండి, ఇక వినడానికి ఏం లేదు, ఆ ఫోన్ ఇటివ్వు అని స్వప్న ఫోన్ లాక్కుని, నువ్వు రేపటి నుండి కాలేజ్కి వెళ్ళడానికి వీల్లేదు, ఇక ఇంట్లోనే ఉండు, ఇక మీదట ఏం చేయాలో నాకు తెలుసు అంటాడు స్వప్న నాన్న. Thank you for watching. Hope you like this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.